మీ తాత మా తాత తుస్.
ఓం భీం బుస్.
ఏంద్రా గుద్దుతున్న తలకాయ ఇందులో పెట్టలేతే.
మా అక్క
పో
చిలకలూరి సింతామణి నా పేరంటే తెలియనోళ్ళు లేరే.
చూడా, ఏం మాట్లాడుతున్నావురా? ఏం మాట్లాడుతున్నా?
మా తాత ఉయ్.
నీ గుడ్లో ఉయ్.
మరి అమ్మాయి ఏది?
మేమున్నాగా,
అమ్మ
పడుకోమని.
ఎందుకు పడుకుంటా? నువ్వు పడుకోరా.
నువ్వు
నీ కళ్ళ చూడు.
నాకు కూడా లోపల కారిపోతుంది నిన్ను చూస్తే.
ఈ మధ్యకాలంలో
ఏందే ఏం డిగ్రీ?
అందరు అమ్మాయిల్ని అమ్మని చేయకపోతే ఆ పేరు బిగ్ బాసే కాదు.
అరే వీడికి ఏదో రోగం వచ్చిందిరా. ఉంటావు కదా రోడ్ల మీద,
ఇంత పొడవు ఇంత లాగుంది.
ఏంటిది?
చూపి ఒకసారి.
ఏయ్
ఎంత ఉంది?
విజయ్
బస్ మీ తాత మా తాత తుస్.
ఏ రారా బయట.
ఏ ఆడికి
మీ తాత మా
ఏ నీకు
ఆడికి
తాత తుస్.
మాత మామూలు మాత కాదు, నువ్వు ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది. అసలు ఏముందో నీ మీద ఒకటన్నా చెత్తుబాటు చేసిండు మాత, నువ్వే చూడాలి మాత.
ఎవరు ఎవరు
నీకు దండం పెడతా మా తల్లి. మా వానికి పిచ్చి పట్టిందో లేకపోతే చేతపడింది, ఎక్కడ పోయినా బిగ్ బాస్ ఎయిట్కి వెళ్ళాలంటుండు.
ఏమైంది?
అలాగే ఐమాక్స్ దగ్గర పిచ్చి పిచ్చి కూతలు కూస్తుండు. మినిమం మిడిల్ క్లాస్ అయ్యిందా ఏంది అదేంది చెప్పు.
మినిమం డిగ్రీ
మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది.
మినిమం డిగ్రీ చదువుతాడంట,
వీడికి మినిమం డిగ్రీ ఏంది?
సాఫ్ట్వేర్.
ఎంత లేడు ఈడు, వీడికి మినిమం డిగ్రీయా?
సాఫ్ట్వేర్ ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు చూడు.
ఏందిరా నీ ప్రాబ్లం ఏంది?
బిగ్ బాస్ పోవాలి మేడం.
ఎవడు నిన్నెవడురా బిగ్ బాస్ తీసుకునేది?
నేను హీరో, మల్టీ స్టార్ మన్మథ రాజా.
సరే ఫస్ట్ ఓ మంత్రం చెబుతా నాకు, ఆ మంత్రం చెప్పిన తర్వాత నువ్వు నాకు చెప్దు కానీ.
ఏదో చెప్తుంది
ఓం బూం బుస్ మీ తాత మా తాత తుస్.
ఓం భీం బుస్.
ఇప్పుడు చెప్పు నీ బాధ చెప్పు, ఏంది చెప్పు.
చెప్పు. ఓడు చేతపడి చేస్తుండు చెప్పు.
ఇప్పుడు అన్ని అన్ని బయటకు వస్తాయి చెప్పు.
ఏం చెప్పాలి చెప్పు.
దయం పట్టిందమ్మా.
ఏంది నీ బాధ ఏంది?
బిగ్ బాస్ పోవాలి నేను.
జనాలు ఎందుకు అట్ట మట్టుకుంటున్నావు నువ్వు?
ఇటు ఇటు మలుపు, ఇటు ఇటు మలుపు, ఇటు మలుపు, ఇటు మలుపు. పిల్లలు
అసలు ఏంది ఇది గొడ్లేంది కళ్ళజోడి ముసలి కొడక
అంటే మాత మాత
బో
పెట్టుకో పెట్టుకో చెప్పు.
ఒకసారి ఫేమస్ అని ఇదే షర్ట్ వేసుకొని తిరుగుతుండు ఐమాక్స్ అక్కడిక్కడ.
కళ్ళ నువ్వు కళ్ళజోడు కింద పెట్టు. ఏంది చెప్పు నీ బాధ ఏంది చెప్పు.
బిగ్ బాస్ పోవాలి మేడం.
నిన్నెవడు తీసుకెళ్తాడు అసలు బిగ్ బాస్కి?
దండం పెడతా మేడం.
మంచి మొక్కు దగ్గర ఉండి మొక్కు.
బిగ్ బాస్కి వెళ్ళి ఏం చేస్తావురా? ఏందిరా గుద్దుతున్న తలకాయ ఇందులో పెట్టలేతే.
ఎందులో పెట్టాలి?
అదే ఇందులో.
అదే పెట్టమంటుంది.
నువ్వు మాతావా ఇంకేమన్నా?
సరే కానీ నేను మాత్రమే అందుకే ఎడబెట్టు అంటున్నా, ఇంకేడ పెట్టమల్లా.
చెప్పు.
నీ బాధ ఏంది చెప్పు.
బిగ్ బాస్ పోవాలి నేను.
బిగ్ బాస్ పోయి ఎవడన్నా పీకుతావా చెప్పు. అక్కడ ఏంది అక్కడ ఇక్కడ అరుస్తున్నావు అంటగా, మరి ఎట్లా అనాలా?
అట్లానే చాలా అట్లానే తల్లి, నీ దండం పెడతా, అట్లానే తల్లి.
ఇప్పుడు ఏంది పో.
సరే ఆడికెళ్ళి బిగ్ బాస్కి వెళ్ళి ఏం చేస్తావు? ఇక్కడ జనాలు
ఆడతా. నా ఆట కింద ఆర్జీవి సుడిగాలి సుధీర్ నాన్న వేసిన నా ఆట కింద వానికి రారు. అంత అంత పర్ఫెక్ట్గా ఆడతా.
ఆట, నువ్వు ఆట కూడా ఆడతావా? సరే ఒక మంత్రం చెప్తా, ఆ మంత్రం చదివావు అనుకో నువ్వు బిగ్ బాస్లోకి వెళ్ళిపోతావు.
అమ్మ అట్లయితే చెప్తా చెప్పు.
నిజంగానా?
మొక్కు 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 మొక్కు, ఆ
నిజంగానే.
చెప్తాను దండం.
స్పెట్స్ పెట్టుకో.
పడరా పడు, ఇట్లా పడు, మొక్కు మొక్కు.
మొక్కు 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 ఇట్లా పాడు మొక్కు.
చిలకలూరి సింతామణి నా పేరంటే తెలియనోళ్ళు లేరే.
ఏందిరా ఏం చేస్తున్నావురా నువ్వు? పాపి చి చి చి.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో. చిచ్చి మాతని అప్రప్రవేశ చేసినావు.
సరేలే కానీ ఓ మంత్రం చెప్తా చదువు.
చెప్పు.
తాత తాత తాతయ్ తాత గుద్దు.
తాత తాత తాయి ఈల గుత్త ఉయ్.
నా గుద్దులో కాదురా పాపి, పాపి సన్నా సోడా. ఏం మాట్లాడుతున్నావురా? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను చదివింది చదువు.
అట్లా నాకు కోపం వస్తుంది.
తాత తాత తాతయ్ నీ గుద్దులో ఉయ్
తాత తాత
అను
చెప్పు.
ఈల తాత గుత్త ఉయ్.
మా తాత గుద్దులో కాదురా, నీ గుద్దులో ఉయ్. నేనేం చెప్తే అది చేయాలి నువ్వు,
అను అను లేకపోతే మళ్ళీ పరువు పోతుంది.
లేకపోతే బిగ్ బాస్లోకి వెళ్ళవు నువ్వు. ఇక శపిస్తా నేను.
పో బిగ్ బాస్ గేట్ కాడ కూడా పో నీవు.
మా తాత ఉయ్,
నీ గుద్దులో ఉయ్.
నాకు ఉయ్ ఉయ్ ఉయ్.
అది ఇప్పుడు ఉయ్ తన్ను. నువ్వు నాకు అర్థం కాదు ఏంది నువ్వు మినిమం డిగ్రీ బొచ్చు డిగ్రీ ఏం డిగ్రీ రా నువ్వు?
చూడవా మాత కోపం వస్తుంది. ఆ డిగ్రీ అని ఐమాక్స్ దగ్గర పిచ్చోళ్ళు చేస్తుండు.
నువ్వు ఊస్తావా?
ఏం డిగ్రీ?
ఉయ్ ఉయ్ ఉయ్.
ఎందుకు ఎందుకు ఊరికే
అట్లా తనకు మాత కాళ్ళు దండం పెట్టుకో తంతు మొక్కు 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 ఇదొక్కసారి మొక్కు మొక్కు.
రాము ఆటో దూరేది నాకు అర్థం కాదు.
విజయ్
ఇట్లాంటి పాపని ఎందుకురా తీసుకొస్తారు?
మాత మాత ఏమన్నా కోపడుతు కోపడుతుంది. నువ్వు కలకరించు, చిన్నగా మాట్లాడు.
చిచ్చి
మాత
నా నీ దాంట్లో పోయింది.
నీది నీ దగ్గర నీ గుద్దలోనే ఉందిరా, నా దగ్గర ఆడిపోయింది ముసలి నా కొడక.
పెట్టుకో.
ఇట్లాంటి నా కొడుకులు ఎందుకురా ఇట్లాంటి నా కొడుకు తీసుకొస్తారు?
మాత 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 కోపడు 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 శాంతి శాంతి.
వేస్ట్ నా కొడక. ఈ ఫోన్
ఏ వేస్తారు దాచిపెట్టుకోరా. అదే పౌడర్ కొద్దిగా ఇంత అది వేస్తారుగా. సు సమస్య ఇప్పుడు కంట్రోల్. ఓ
అది సరే కానీ ఇప్పుడు ఇప్పుడు చెప్పు నీ బాధ ఏం చెప్పు చెప్పు.
చెప్పు.
నేను బిగ్ బాస్ పోవాలి,
ఏం చేస్తావు? పీకుతావా బిగ్ బాస్లో?
గెలవాలి, ఆడాలి,
ఏం ఆడతావు నువ్వు? నీకు ఒక ఆట వచ్చా ఏమన్నా?
వచ్చు.
ఏమొచ్చా? అమ్మ నాన్న ఆట వచ్చా?
వచ్చు.
ఆడు మరి
రోజు ఆడేది ఈడ కాదు, ఓయోలో ఆడతాను నేను.
ఓయోలో ఎవడన్నా ఆడతాడు రేడు ఆడు.
ఈడ ఆడినోడే మొగోడంట.
మరి అమ్మాయి ఏది?
మేమున్నాగా,
అమ్మాయి తోట
పడుకోమని.
ఎందుకు పడుకుంటా నువ్వు పడుకోరా.
నువ్వు నువ్వు పడుకోమనొద్దు.
మేము మనం పడుకునే టైప్ కాదు, పడుకోబెట్టే టైప్.
మరి ఇంకొకరు లేరు
మరి కానీ
ఉన్నావుగా అమ్మాయి ఏందిరా నీకు కింద ఒకళ్ళు పైన ఒకళ్ళు, నీకేం కావాలి రజ్జెప్పు.
అమ్మాయి. నాకు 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 ఈ పక్క ఒక్కరు కావాలి, ఈ పక్క ఒకరు కావాలి, మధ్యలో నేను ఉండాలి.
అమ్మాయిలు ఓయోలు అంటావింది, మరి కింద నీది రెండు లేవు కదా.
<laughs>
కాదు, ఇదంతా కాదు కానీ నీకెందుకు అలా అనిపిస్తుంది?
చెప్పు,
ఒకటే అటు సగం ఇటు సగం.
అది కోస్తే ఎందుకు పనికిరాదు, ఉండేదే నీది ఎంత
నువ్వు బిగ్ బాస్ పోవాలన్నా ఇలాంటి మరి మాట్లాడు.
పోవాలి పోవాలి.
చెప్పు, ఏంది నీ బాధ ఏం చెప్పు.
బిగ్ బాస్ పోవాలి మేడం, దండం పెడతా.
ఇందా నుంచి పెడతానే ఉన్నావు
నన్ను బిగ్ బాస్ పంపిరి,
పంపిస్తే ఏనా గెలిస్తే
గెలుస్తా. నా ఆట కింద నా మా నా ఆట మామూలుగా ఉండదు. నా ఆట కింద ఆర్జీవి సుడిగాలి సుధీర్ నాన్న వేసిన ఉన్నారు కదా, వాళ్ళకంటే బ్రహ్మాండంగా ఆడతా నేను.
ఆటగాడివైతే. వాళ్ళు చూసారు నీకు
వేస్తారు
అది నువ్వు
ఎందుకు
అంటుంది నాకే మరక అట్లా.
వేపించుకుంటావు కదా, వాళ్ళు వేస్తారు.
ఇప్పుడు ఒకవేళ గెలిచిన సరే పొరపాట్ల గెలిస్తే ఏం చేస్తావు మాత?
సరే గెలిస్తే ఏం చేస్తావు?
గెలిస్తే ఏం చేస్తావు?
గెలి
ఆలోచిస్తావేంద్ర గుడ్డి నా కొడక, నీ కళ్ళజోడు తీ ఫస్ట్. అసలు
గెలిస్తే డబ్బులు వస్తాయి కదా,
డబ్బులు వేస్తారు,
అందరికి పంచి పెడతా, అందులో నీకు కూడా ఇస్తా.
నాకెందుకురా
తీసుకొచ్చి నాకు ఇవ్వవా? తీసుకొచ్చి నాకు ఇవ్వవా?
ఏ నీకు కూడా ఇస్తా,
తీసుకొచ్చిన కళ్ళజోడు తీసే ఫస్ట్.
ఎంత ఇస్తావు?
అసలు నీ కామం కనపడట్లా మాకు.
కళ్ళజోడు నా మంటలు కళ్ళజోడు ఏమిస్తావు?
అందరికి ఇస్తా.
అందరికి ఇచ్చి ఏం చేస్తావు?
యాభై లక్షలు వస్తాయి. ఇన్నర్ ఇన్నర్ విన్నర్కి యాభై లక్షలు ఇస్తారు కదా,
నీకు యాభై లక్షలే, నీ మొహానికి పదివేలే ఎక్కువ.
యా యాభై లక్షలు ఇస్తారు కదా విన్నర్కి.
మాట గో ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంది.
సరేలే, నీ కళ్ళు చూస్తే కామం కారిపోతుంది, పెట్టుకోను అయ్యా నీ కళ్ళజోడు.
ఇదేదో ఒకటి
నాకు కూడా లోపల కారిపోతుంది నిన్ను చూస్తే.
ఈ మధ్యకాలంలో
ఏందే నా భర్త ఏం మాట్లాడుతున్నారా మీరు?
ఏయ్ ఏయ్ ఏయ్
చీ, ఇట్లాంటి బూతులు మాట్లాడద్దు నా దగ్గర.
సి
నువ్వు పే నువ్వు పేరుకి అమ్మగారు, లోపల మొత్తం ఏదో ఉంది నీకు.
ఏముంది
ఏముందిరా నాకు?
నువ్వు నువ్వు మాట్లాడే మాట్లాడకు మొత్తం షెడ్ తడిసిపోతుంది.
సరే కానీ ముందర నాకు పదివేలు కొట్టు, ఇదంతా కాదు.
ఇచ్చే నేను తీసుకొచ్చి
నాకాళ్ళు నువ్వు
నీ ప్రాబ్లంకి ఈడెందుకు కొడతాడు?
నేను
సెల్ ఫోన్ లేదుగా,
ఇప్పుడు కాదు, నేనేం
లేదా
లేదు.
మాత ఇట్ట నేను చేయాలి? నేను ఏమైనా చేస్తే ఏమైనా అవుతుందా? అగో మాత
చెప్, డబ్బులు కొట్టు ఫస్ట్ నువ్వు.
కొట్టమను.
నువ్వు కొట్టు, నేను ఇస్తా.
నేను కొట్టేది ఏంది?
ఏ బిగ్ బాస్ ఇన్నర్ అయితే కదా,
విన్నర్ కాదురా, విన్నరు ఫస్ట్.
తీసుకోపోయిందే ఎక్కువ.
అదే విన్నర్
విన్నర్ అంట
నీలాంటి వాళ్ళని చాలా మందిని
విన్నర్
విన్నర్ కాదు.
పంపించిన, కానీ లాస్ట్కి ఏమైంది?
విన్నర్
ఇప్పుడు ఏం చేద్దాం?
పంపి బిగ్ బాస్కి.
సరే అమ్మ ఆ ఫోన్ కూడా తెప్పి అది ఇది కలిపి కొడదాం.
సరే ఇప్పుడు నీ ఫోన్ ఎక్కడ పోయింది నేను మంత్రం పెట్టి తెప్పిస్తా. ఇదిగో ఫోన్ వచ్చింది చూడు.
నీ అమ్మ నిజంగానే వచ్చిందిగా.
నీ ఫోనే కదా, కొత్త పౌచ్ అది.
కొత్తదో పాతదో
గూగుల్ పే నెంబర్ చెప్పు.
సర్లే కానీ ఫోన్ పే గూగుల్ పే నెంబర్ చెప్పనా?
పోతాగా నువ్వు ఇక్కడనే ఉంటావా మళ్ళా?
ఏంటి
ఈయనే ఉంటుంది, మాత ఏడికి పోతుంది, కళ్ళు పోతాయి, అట్లా అనొద్దు.
ఏడే ఉంటా,
ఎప్పుడైనా నేనే ఉంటావా? నేను గెలవలేదు అనుకో, నేను
వంగ పెట్టు.
నీ గుద్దలో బాంబు పెడతా గెలవలేదంటే నేను.
బిగ్ బాస్ పోలేదు అనుకో, ఇక చూడు గూగుల్ పే
చెయ్యి పదివేలు చెయ్యి, ఈ నెంబర్కి చెయ్యి,
చెయ్యి. నా నెంబర్కి చేయి, నేను చేసి ఇస్తా.
నెంబర్ చెప్పు.
స్కానర్ చూపి చేస్తాడు.
నా దాంట్లో
ఓ నేను నువ్వే కొట్టుకుంటున్నావు
ఇది విగ్గా జుట్టా
పెట్టావు, కొట్టావు.
జుట్టే జుట్టే ఓకేనా?
ఏందది?
పదివేలే వచ్చిన కరెక్ట్. ట్యాక్స్ ట్యాక్స్ ఎవడు కట్టాలి?
పెట్టుకో.
ఏడబెట్టుకో, నువ్వు ఇచ్చిన పదివేలు దాంట్లో ఉంటే పెట్టుకో అంట, పెట్టుకో.
ఆయన ఆయన ఇస్తాను
ఆ పూజ ఏదో
సరే ఇప్పుడు
చెప్పు.
కానివ్వండి అమ్మా.
పూ పూ వెళ్ళి బిగ్ బాస్కి వెళ్తానన్నా, ఎవరెవరు కావాలి బిగ్ బాస్లో?
బిగ్ బాస్ అమ్మాయిలు కావాలి, ఒక్కొక్కరు కాదు బిగ్ బాస్, వంద మంది అమ్మాయిలు ఒకేసారి పంపించు.
ఆర్టిస్టులు ఏం చేస్తావు?
ఒక్కసారి కూడా దెంగలేడు.
కత్తులంటే అమ్మాయిలు ఏరి మరీ పంపించు. బిగ్ బాస్ అయిపోయే లోపు అందరు అమ్మాయిల్ని అమ్మని చేయకపోతే ఆ పేరు
ఏం బీక్తావు?
అరే వీడికి ఏదో రోగం వచ్చిందిరా,
బిగ్ బాసే కాదు.
ఏయ్ పై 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 నాశనం అయిపోతుంది.
వీడికి ఏదో రోగం వచ్చింది, పుష్, వీడికి ఏదో రోగం వచ్చింది. ఎందుకు అట్ట అరుస్తున్నావు? అట్ట అరవకూడదు.
బిగ్ బాస్ పిచ్చి పట్టింది దీనికి. ఎవరు నీకు శబ్దపాటు చేసింది?
బిగ్ బాస్లో ఏ అమ్మాయి కావాలి, ఏ అమ్మాయితో ఏం చేయాలన్నది బిగ్ బాస్ అడుగుతాడు కదా, ఇట్లా డీలింగ్ ఉండిద్ది అక్కడని.
అందరు అమ్మాయిలు కావాలి.
కానీ నీకు ఒక్కసారి కూడా లేకదు కదా మరి అట్ట
అట్లా కొట్టుకుంటాడంట.
కాదు. దాని నుంచి అట్ట కొట్టుకుంటున్నావు ఏంది, ఏమన్నా తేడానా అది?
లోపల పోయి కొడదామని
ఏంది నువ్వు కొడతావు అసలు? నీ దగ్గర ఉంటుందిరా. నువ్వు ఫస్ట్ నీకు వచ్చిన డబ్బులన్నీ ఏం చేస్తున్నావు రివ్యూలు చెప్పుకుంటావు కదా రోడ్ల మీద.
ఉన్నది. ఇంత పొడుగు ఇంత లాగుంది,
ఏంటిది?
చూపి ఒకసారి. లేకలేదనుకో నీకు
నువ్వు ఇన్నే పడిపోతావు.
మా మాతకు ఎదురు మాట్లాడతావు నువ్వు, మాతకు ఎదురు మాట్లాడతావు.
అసలు ఎంత ఉంది అంత ఉంది ఎంత ఉంది ఎంత ఉంది
ఏయ్ ఏయ్ తను తను విజయ్
అంత ఉంది అంటానా పడదంగరా కింద ఇది దెంగు నువ్వు నుంచి అసలు ఎల్లు ఎల్లు.
తన్ని అయ్యో పడ అటు అనొద్దు మాత. అయ్యో దా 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 అయ్యో పడిపోయావు, దా దా దా.
అయ్యో పడిపోయాడు, తీసుకొని రా మళ్ళీ ఫోన్ ఇస్తాం.
నువ్వు అలాంటి మాట మాట్లాడితే మాత కోపం వస్తుంది.
ఇదిగో నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు, అర్థమైందా?
లేరా మాట్లాడొద్దు.
నా కోపం వస్తే చెప్పేస్తా.
సార్ తప్పైంది సార్, తప్పైంది తప్పైంది సార్.
మా నాయి కూడా మొక్కలుగా మాత దగ్గర తీసుకొచ్చిన. మా వాడు మంచిదే.